Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Five seventy rupees Kolar top rate. ఈ నాలుగు యాభై నుంచి ఐదు డెబ్బై వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడింది. ఎక్కువ యావరేజ్గా రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్ అయితే జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalakada top rate. ఇక కలకడ మార్కెట్లో చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి అయితే పెరిగింది. క్వాలిటీలు కూడా చాలా తక్కువ వచ్చాయి కాబట్టి ఈరోజు అయితే ధర తగ్గింది. ఈ కోలార్ మార్కెట్లో రెండు కంటే ఒక డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్ అయితే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.